హలో అండి, ఇప్పుడు అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాంటి టైంలో అందరికీ బాగా గుర్తొచ్చేదేంటి? పకోడీ. ఈ పకోడీలో gobi 65 ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. మీలో చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, అయినా కూడా నేను ఎలా చేస్తున్నానో ఈరోజు మీకు చూపిస్తున్నాను. దానికోసం కాలీఫ్లవర్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పురుగులు అవి లేకుండా శుభ్రం చేసుకొని ఉప్పు వేసిన నీటిలో ఒక 5 నిమిషాలు చక్కగా బాయిల్ చేసుకొని నీరు మొత్తం వడగట్టుకొని పక్కన పెట్టి దాంట్లో కాశ్మీరీ కారం పొడి, నార్మల్ కారం పొడి, పసుపు, ధనియాల పొడి, సరిపడినంత ఉప్పు వేసుకొని, అన్నట్టు కరివేపాకు చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది కదా, ఇది మన ఇంట్లో చెట్టుదేనండి, చాలా ఫ్రెష్గా ఉంది. తెంపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. చక్కగా కరివేపాకు అలా వేసేసుకొని చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఈ నాలుగింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి క్రష్ చేసుకోవాలి. ఇలా చిన్నగా దంచేది రోల్ ఏదైనా ఉంటే దాంట్లో వేసేసి చకచకా దంచేసుకొని ఒక ముప్పావు వంతు ఈ కాలీఫ్లవర్లో యాడ్ చేసుకోవాలి. మిగిలినది పక్కన పెడితే తర్వాత ప్రాసెస్కి యూజ్ అవుతుంది. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి జస్ట్ అలా పై పైన కలపాలి. ఎక్కువగా నలుపుతూ కలపొద్దు, పై పైన ఈ కాలీఫ్లవర్కి పట్టేలాగా మాత్రమే కలపాలి. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ చిలకరిస్తూ ఈ పిండి, కారం పొడి ఇవన్నీ కాలీఫ్లవర్కి పట్టేలాగా కలుపుకున్నాను. చూడండి ఇలా. తర్వాత వేడి వేడి నూనెలో ఒక్కొక్కటిగా ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయిస్తున్నప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదా, వాటితో స్మెల్ చాలా బాగా వస్తుంది. చూడండి సౌండ్ ఎంత క్రిస్పీగా ఉందో. తర్వాత ఇవన్నీ ఇలా పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకుంటే ఉంటాయా అవి? అలా ఫ్రై అయిన వెంటనే టకటకా పక్క నుండి వచ్చేసి తినేస్తున్నారు కూడా, ఎందుకంటే అవి అలా కూడా తినేయచ్చు. ఆ తర్వాత వీటిని ఇంకా టేస్టీగా చేయడానికి ఇంకొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇందాక పక్కన పెట్టిన మిరపకాయలు, వెల్లుల్లి, అల్లము, జీలకర్ర క్రష్ ఉంది కదా, అది వేసేసి, తెల్ల నువ్వులు వేసేసి, పొడవుగా చీల్చుకున్న మిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాను. చాలా కొద్దిగా ఉప్పు వేసి మంచిగా చిటపటలాడే వరకు చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ ఒక కప్పు పెరుగు, ఫ్రెష్ పెరుగు అనమాట, పుల్లగా ఉండకూడదు. అది వేసి మంచిగా కలుపుతూ ఉండాలి. ఆగేమంటే విరిగిపోతుంది, ఆగకుండా కలుపుతూ ఉండాలి. అందులోనే కాశ్మీరీ చిల్లీ పౌడర్ మంచి కలర్ వస్తుంది కదా, అది కూడా వేసేసి, టేస్ట్ కోసం తందూరి చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్ వేసి, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ టమాటో సాస్ కూడా వేసుకున్నాను. అస్సలు ఎంత టేస్టీగా ఉందో ఈ సాస్. ఇలాంటి సాస్ ప్రిపేర్ చేసుకొని మీరు ఈ gobi 65 కాకుండా చికెన్ 65 కూడా చేసుకోవచ్చు. అజినమోటో, ఈ టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ వేయకపోయినా ఇది ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సాస్లోంచి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి చిక్కగా అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ కాలీఫ్లవర్ పకోడీని అందులో వేసి ఈ సాస్ మొత్తం ఈ పకోడీకి పట్టేలాగా చక్కగా కలిపేసుకుంటే చూడండి చక్కగా డ్రై కూడా అయిపోయింది. పైన క్రిస్పీగా, లోపల మంచి టేస్ట్తో కొంచెం కారము, ఆ పెరుగు కమ్మదనము ఇవన్నీ కలిసి మిరపకాయలు కూడా తినేలాగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ gobi 65. ఇలా మీరు తయారు చేసుకుంటే వచ్చిన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇవి తిన్నారనుకోండి, ఓహో అంటారు, చాలా బాగున్నాయి అని అంటారు. చూడండి ఎంత టేస్టీగా మంచి కలర్ వచ్చిందో. మీకు నిజంగా నోట్లో నీరూరుతున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చేసుకున్న వాళ్ళు బెల్ని గట్టిగా కొట్టండి, అప్పుడే కదా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching.